జూబ్లీ హిల్స్ లో దొంగ ఓట్లపై ట్రై కార్ చైర్మన్ Bellayya Naik స్పందించారు. కాంగ్రెస్ ఓట్లు దొంగతనానికి పాల్పడుతుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటుంటే నవ్వొస్తుందన్నారు. జూబ్లీ హిల్స్ లో దొంగ ఓట్లు ఉంటే దానికి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కారణం, కానీ చాలా దొంగ ఓట్లు అక్కడ లేని వారి ఓట్లు బయటపడుతున్నాయన్నారు.
నమస్కారం. టీఆర్ఎస్ పార్టీ ఓట్ల దొంగతనానికి కాంగ్రెస్ పాల్పడుతుందని చెప్పి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తే నవ్వొస్తుంది నాకు. ఇవాళ నమస్తే తెలంగాణ పేపర్లో రాసిర్రు, కాంగ్రెస్ పార్టీ ఓట్ల చోరీకి పాల్పడుతుందని. నిజంగా అబద్ధం నవ్విపోతురుగాక నాకేంటి సిగ్గు అనేటటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. ఎలక్షన్ కమిషన్, అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు నిర్వహించేది central election commission, state election commission కాదు. కారణం బీఆర్ఎస్ బీజేపీ తప్ప ఇంకోటి కాదు. నేను మళ్ళీ అంటున్నాను, నిజంగా కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి దమ్ముంటే జూబ్లీ హిల్స్ ఎన్నికలు పోస్ట్పోన్ చేయమని చెప్పండి, ఓటర్ లిస్టు ప్రక్షాళన చేయమని చెప్పండి, ఓటర్ లిస్టు ప్రక్షాళన చేసిన తర్వాతనే ఎన్నికలు పెట్టమని చెప్పండి. మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల ఓట్లతో గెలిచే పార్టీ, ప్రజల అభిప్రాయం ప్రకారమే నడుచుకునేటటువంటి పార్టీ, ప్రజా ప్రభుత్వాన్ని నడిపించేటటువంటి పార్టీ. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఓట్లను మొత్తం ప్రక్షాళన చేయాల్సింది సెంట్రల్ ఎలక్షన్ కమిషను. అది చేయించే దమ్ము బీజేపీకి బీఆర్ఎస్కు ఉందా అని చెప్పి నేను ప్రశ్న ఇస్తా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటటువంటి ఉద్దేశం, జూబ్లీ హిల్స్లో ఓడిపోబోతున్నాం అనేటటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా మేము కూడా చాలా వెరిఫై చేస్తున్నాం. దొంగ ఓట్లు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, అక్కడ లేని మనుషుల ఓట్లు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఓవరాల్గా ఇక్కడ లేని మనుషుల ఓట్లు వెళ్ళడానికి కారణం గతంలో బీఆర్ఎస్ పెట్టుకున్నటువంటి ఓట్లే తప్ప ఇంకోటి కాదనేది చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఆ ఓట్ల ప్రక్షాళన జరగాలి, జరిగిన తర్వాత ఎన్నికలు జరిగినా మాకేం అభ్యంతరం లేదు, స్పష్టంగా ఉన్నాం. ఫేక్ ఓట్లు ఉండడానికి కారణమే బీజేపీ బీఆర్ఎస్ అని మరొకసారి చెప్తున్నాను.